హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు వచ్చేసి స్వీట్ చేస్తున్నానండి. స్వీట్ అంటే స్పెషల్ ఏం కాదు, సేమియా పాయసం అనమాట. సో సేమియా ఖీర్ అయితే చేస్తున్నాను. ఎప్పుడు షుగర్ వేసి చేసేదాన్ని అండి, బట్ ఈరోజు అయితే బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, బెల్లం అయితే రెడీగా పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ పాలు మరిగించుకొని అందులో సేమియా వేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇందులో వేసిన సేమియా బాగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోవాలి. ఇది బాగా కుక్ అయిన తర్వాత మనం బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. నార్మల్గా అందరికీ వచ్చు కదా సేమియా చేయడం అని వీడియో అయితే షూట్ చేయట్లేదన్నమాట. జస్ట్ వ్లాగ్ లాగా అయితే షూట్ చేస్తున్నాను. సో పాలు ఎంత చిక్కగా ఉంటే సేమియా టేస్ట్ కూడా, ఈ ఖీర్ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో పాలు కొద్దిగా చిక్కగా ఉన్నట్టయితే చూసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ వేసేస్తే అది బాగుండదు అనమాట, అంత టేస్ట్ అయితే ఉండదు. కొద్దిగా పాలు క్రీమీ క్రీమీగా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో చూడండి, సాఫ్ట్గా అయితే అయిపోవాలి సేమియా. సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో ఇలాచీ పొడి అంటే యాలకుల పొడి, అలాగే బెల్లం వేసి ఇంకో 5 మినిట్స్ పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏం కనిపించడం లేదనుకుంటున్నారు కదా, సో లేదండి, నేనైతే ఇప్పుడే యాడ్ చేయను అనమాట. ఎందుకంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం సపరేట్గా ఘీలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇది ఎప్పుడైతే వేసుకొని తింటామో అప్పుడు పైనుంచి యాడ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. నట్స్ మధ్య మధ్యలో తగులుతూ క్రిస్పీగా, ఓకేనా? సో అలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు ఇందులో వేసేస్తాం కదా, అది కాసేపటికే మెత్తబడిపోతాయి అన్నమాట. అన్నీ అందులో వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ మెత్తబడిపోతాయి. అలా కాకుండా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఎప్పుడైతే బౌల్లో మీరు తినడానికి తీసుకుంటారో అప్పుడు పైన గార్నిషింగ్ చేసుకొని తినేసేయండి. క్రంచీ క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి, ఓకేనా? సో ఒకసారి ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. అండ్ ఇందులో నేను సేమియాని ఎక్కువ పెట్టాను అనమాట. పాలు క్వాంటిటీ తక్కువ చేసి సేమియా క్వాంటిటీ ఎక్కువ పెట్టాను, ఓకేనా? ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ పాలంటే ఇష్టపడరు అనమాట. ఇందులో ఉన్న సేమియానే ఎక్కువ వెతుకుతూ ఉంటారు కాబట్టి. సో ఇలా ఓకే అండి. సో ఇందులో యాలకుల పొడి అయితే యాడ్ చేసేసాను. సో చూసారా, సేమియా కూడా కొద్దిగా చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులో బెల్లం యాడ్ చేసుకోవాలి. సో బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఇందులో కొన్ని బెల్లంలో అంటే క్వాలిటీస్ ఉంటాయి కదండి, మంచి క్వాలిటీనే తీసుకోండి. అంటే ఒక్కో క్వాలిటీ ఎలా ఉంటుందంటే పాలల్లో వేయగానే పాలు పగిలిపోతాయన్నమాట. సో ఇది ఆ టైప్ అయితే కాదు. నేను రెగ్యులర్గా టీ కూడా బెల్లంతోనే చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య బెల్లం టీనే యూస్ చేస్తున్నాను డైలీ. సో ఇలా స్వీట్నెస్ మీరు ఎంత ఇష్టపడతారో దాని ప్రకారం స్వీట్ అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. సో చూడండి, బెల్లం అనేది నేను క్రష్ ఇలా చేసి పెట్టేసుకుంటాను అనమాట, టీలో కూడా యూస్ చేయడానికి వీలు ఉంటుందని. ఓకే అండి. సో ఇక్కడ చూడండి, మన బెల్లం సేమియా ఖీర్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? సో ఇలా చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేయచ్చు. ఒకవేళ ఫుల్ వీడియో కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, వీలు చూసుకొని మళ్ళీ ఒకసారి వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను.